స్వచ్ఛ సర్వేక్షణ్ వారి ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం ఎర్రవాండ్లపల్లి గ్రామంలో స్థానిక ప్రజలకు పరిసరాల పరిశుభ్రత, తడి చెత్త, పొడి చెత్త సేకరణ, అంటువ్యాధులపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
కోరి చెప్పే ఊసులు మన్నించాలమ్మా చెల్లి, కాదనకే మా తల్లి. అన్న ఈ తమ్ముల మాట వినుకోవాలి, మీరు పాటించాలి. ఆరు బయట మల విసర్జన చేయకండి బోయన్న, రకరకాల అంటు వ్యాధులు ఎన్నెన్నో మనకి వచ్చును. భావితరపు ఆరోగ్యం కాలరాయకోయన్న, భావితరపు ఆరోగ్యం కాలరాయకోయన్న. అతిసారా డయేరియా వ్యాధులొచ్చు మనకన్నా. అన్నా ఈ తమ్ముల మాట వినుకోవాలి, మీరు పాటించాలి. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచాలి ఓయమ్మ, డ్రైనేజీలో చెత్త వేయకండి మాయమ్మ. తడి చెత్త.
ఈ కార్యక్రమంలో సంబంధిత శాఖ అధికారులతో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.